ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించాలని భువనగిరి మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ అన్నారు. భువనగిరిలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగ నియామకాలు చేపట్టకున్నా ఏనాడు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదని అన్నారు. తీన్మార్ మల్లన్న తన ఛానల్ ద్వారా నిరుద్యోగులపై ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా ఉద్యమం కొనసాగించారని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీలకు పట్టభద్రులకు ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు.
భువనగిరి, నల్లగొండ, ఖమ్మం, ఉమ్మడి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులకు సంబంధించినటువంటి తీన్మార్ మల్లన్నను గెలిపించడం కోసం భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం భువనగిరి పట్టణంలో 8వ వార్డుకు సంబంధించినటువంటి కాజీమహల్లా, సీతానగర్, రామ్నగర్, న్యూ రామ్నగర్, ఓల్డ్ రామ్నగర్, ఇందిరానగర్ ప్రాంతాలకు సంబంధించినటువంటి పట్టభద్రులంతా భువనగిరికి సంబంధించినటువంటి దాదాపు 4700 పైన పట్టభద్రులు, ఈ ప్రాంతానికి సంబంధించిన ఆబాది ప్రాంతంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా తీన్మార్ మల్లన్న స్థానికుడు, భువనగిరి పట్టణ కేంద్రంలోని ఎస్ఎల్ఎన్ఎస్ డిగ్రీ కళాశాలలో చదువుకున్నటువంటి వ్యక్తి, గత 15 సంవత్సరాలుగా సామాజిక స్పృహతోని సామాజిక కార్యక్రమాల్లో భాగంగా ప్రశ్నించేటట్టు గొంతుగా అవతారం ఎత్తి కేసీఆర్ ప్రభుత్వం దొరల గడీలను విముక్తి కల్పించిన భువనగిరి పట్టణానికి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నటువంటి అవకాశం మనకు వస్తుంది. వారికి తోడుగా 40 సంవత్సరాలు పైగా ఈ భువనగిరి ప్రాంతంలో గెలిపించుకున్నటువంటి ఈ జిల్లాకు సంబంధించిన నాయకత్వంలో వీరంతా కూడా తోడు, ఒకరికి ఒకరు తోడై శాసన అభివృద్ధి తక్కువ సమయంలోనే మనం విజ్ఞులైనటువంటి పట్టభద్రులైనటువంటి చైతన్య అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఈ మే జరిగేటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో దీని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక ఓట్లు ఇస్తారని మేమంతా కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.